దగ్గర దగ్గర మా ఛానల్ మానిటైజేషన్ దగ్గరికి వచ్చేసింది. వీడియోస్ చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇప్పటివరకు 1,25,000 వ్యూస్ వచ్చినాయి 6 నెలల్లో, 1,25,000 వ్యూస్. కానీ సబ్స్క్రిప్షన్స్ మాత్రం 1000 దగ్గర కూడా రాలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, డిస్క్రిప్షన్లో కానీ ఇక్కడ స్క్రీన్ పైన కానీ మీరు మెసేజ్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. లేకపోతే కామెంట్ చేయండి. Comment. Welcome to my channel మా తెలుగు ట్రావెల్. ఈ వీడియోలో మనకు ayodhya varanasi సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ నా నిజామాబాద్ నుంచి నేను బై ట్రైన్ వెళ్ళాను. 2 ట్రైన్స్ ఉంటాయి నిజామాబాద్ నుంచి. మార్నింగ్ దేవగిరి ఎక్స్ప్రెస్ ఒకటి ఉంటుంది, రాయలసీమ ఉంటుంది. దేవగిరి 11 గంటలకు ఉంటుంది, రాయలసీమ 2 గంటలకు ఉంటుంది. ట్రైన్ పట్టుకొని హైదరాబాద్ వెళ్ళాను. యాక్చువల్ ఒకరోజు ముందుగా హైదరాబాద్కి వెళ్ళాను. అంటే 22కి వెళ్ళాను, 23కి ఫ్లైట్ ఉంది హైదరాబాద్ నుంచి ayodhya. ఎంజీబీఎస్లో ఒక నైట్ స్టే చేసాము హోటల్లో. నెక్స్ట్ డే ఎంజీబీఎస్ నుంచి ఎల్బీ నగర్కు మెట్రోలో వెళ్ళాము. ఎల్బీ నగర్ నుంచి ఏ ఎయిర్పోర్ట్ డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. ఒక్కరికి వచ్చేసి 250 రూపాయల టికెట్. 1 hour 20 minutes journey ఉంటుంది. బాలాపూర్ బడంగ్పేట్ రూట్ నుంచి ఎయిర్పోర్ట్ చేరుకుంటుంది అనమాట. Without outer ring road, outer ring road ఏం పోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ayodhyaకి ఫ్లైట్ ఉంది. ఫ్లైట్ టైమింగ్ వచ్చేసి 11కి ఉండే మార్నింగ్. 2 అవర్స్ జర్నీ ఉంటుంది హైదరాబాద్ నుంచి ayodhya. ఈ ఫ్లైట్ వారానికి 3 రోజులు మాత్రమే ఉంటుంది, రోజు ఉండదు. చెక్ చేసుకోండి ఒకసారి. హైదరాబాద్ నుంచి ayodhya ధామ్ రైట్. హైదరాబాద్ నుంచి ayodhya airport direct Shri Valmiki international ఎయిర్పోర్ట్కి ఉంటుంది. 2 అవర్స్ జర్నీకి సంబంధించిన వీడియో కూడా మా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ayodhya ఎయిర్పోర్ట్ రీచ్ అయిన తర్వాత ayodhya ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే మనకు ట్యాక్సీస్ కానీ ఎలక్ట్రిక్ ఆటోస్ కానీ ఉంటాయి. ఒక్కరికి వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నాడు. ఎయిర్పోర్ట్ నుంచి ayodhya 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వెళ్ళగానే అక్కడ ఒక హోటల్ తీసుకున్నాము. 1600 రూపాయలు హోటల్ ఫేర్ వచ్చేసి. ఏసీ రూము, వాష్రూమ్ అటాచ్డ్ ఏమి ఉండదు, సపరేట్ అనమాట. వేరే ఇంకా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, మనం వెతకాలి. వెతికి ఒక్కరికి 2500, 2500 తక్కువ లేవు ఏసీ రూమ్స్ ayodhyaలో. ఎందుకంటే స్టార్ట్ అయ్యే 4 మంత్ అయింది టెంపుల్ స్టార్ట్ అయ్యే, అందుకే ఇంకా డెవలప్మెంట్ అనేది తక్కువ ఉన్నది అనమాట. ఇంకొక 1 ఇయర్లో మంచిగా డెవలప్ అయిపోతుంది. ఇక రోజు ఈవినింగ్ సరయూ నది ఆరతి పోయినాము. ఆరతి పోయిన తర్వాత నెక్స్ట్ డే మన దర్శనానికి పోయినాము. నెక్స్ట్ డే దర్శనానికి మామూలు దర్శనానికి పోయినాం. 2 అవర్స్లో దర్శనం అయిపోయింది. కెమెరాస్, డ్రోన్స్ ఎక్కడ ఎలా చేయాలో మొత్తం రెస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. హైదరాబాద్ నుంచి ట్రైన్లో పోవాలంటే ఎట్లా, కాచిగూడ నుంచి గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. వీక్లీ వన్సే ఉంటుంది. డైరెక్ట్ ayodhya ధామ్, డైరెక్ట్ ayodhyaకు ఉంటుంది అనమాట. మిగతా ఎవి కూడా డైరెక్ట్ ayodhyaకు ఉంటాయి. ఒకవేళ హైదరాబాద్ నుంచి పోవాలంటే హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్ వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కు చాలా ట్రైన్స్ ఉంటాయి. ప్రయాగ్రాజ్ నుంచి ayodhyaకి ఒక 5 అవర్స్ జర్నీ ఉంటుంది. 5 అవర్స్ జర్నీ తర్వాత ayodhya రీచ్ అవుతాం అనమాట. ఇది ట్రైన్ ఇన్ఫర్మేషను.
ఒకవేళ ఫ్రీ ఫుడ్ కావాలంటే కొన్ని సత్రాలు ఉంటాయి. మహారాష్ట్ర భోజనాలయం అని ఒకటి ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరలో మహారాష్ట్ర భోజనాలయం ఉంటుంది, అక్కడ ఫుడ్ ఫ్రీగా పెడతారు. కొన్ని టైమింగ్స్ ఉంటాయి దానికి కూడా పర్టికులర్. స్టే అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. కొన్ని డార్మెటరీస్ ఉంటాయి, మీకు స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. అందులో ఒక్క రోజుకి 500 రూపీస్ ఇలా తీసుకుంటారు. డార్మెటరీస్ అంటే బెడ్స్ ఉంటాయి అన్నమాట. బెడ్స్ ఒకటి ఒకదాని ఒకటి ఇట్లా బెడ్స్ ఉంటాయి అట్లా అనమాట. డార్మెటరీస్ ఉంటాయి, 500 రూపాయలు ఉంటాయి, ఛార్జ్ చేస్తారు. మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇస్తాను. Ayodhya హోలీ Ayodhya యాప్ అని ఉంటుంది ప్లే స్టోర్లో, అది డౌన్లోడ్ చేసుకొని అందులో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హోలీ Ayodhya గుర్తుపెట్టుకోండి. అలాగే Ayodhya నుంచి బస్సులో varanasi స్టార్ట్ అయినాము. varanasi 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక్కరికి వచ్చేసి 650 రూపాయలు బస్ టికెట్. 5 అవర్స్ జర్నీ ఉంటుంది. 5కి స్టార్ట్ అయితే ఈవినింగ్ నైట్ 9కి అట్లా varanasiలో దిగినాము. varanasiలో దిగగానే మొత్తం ఆటోలు మొత్తం బెల్లం చుట్టూ ఈగలాగా మొత్తం రౌండ్ అప్ చేస్తారు. సో వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు, నైట్ టైం కదా కొంచెం ఇబ్బంది అనమాట. ఎక్కడైనా తీసుకుపోయి డబ్బులు అయ్యిందంటే ఏం చేస్తాను చెప్పండి. అందుకని మరి ఊబర్లో బుక్ చేసిన 120 రూపీస్ టికెట్. హోటల్ తమిళనాడు అని ఒక రూమ్ బుక్ చేసుకున్నాము, 1800 రూపాయలు పర్ డేకి. హోటల్ బాగుంది, లగ్జరీ ఉంది అనమాట. ఏసీ రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ మంచిగా ఉన్నాయి varanasiలో. నైట్ పోయి తిని రూమ్లో రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే దర్శనానికి వెళ్ళినాము. 2 అవర్స్లో దర్శనం అయిపోయింది. స్పెషల్ దర్శనం 300 రూపాయల టికెట్ ఒక్కరికి varanasiలో. దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసినాం. ఫుల్ ఎండ ఉంది, ఎండ వల్ల ఎక్కువ మనం తిరగలేకపోయినాం అనమాట. ఈవినింగ్ మళ్ళీగా ఘాట్లకు పోయినాము, గంగానది దగ్గరికి పోయినాము, హరిశ్చంద్ర ఘాట్ అనమాట. మా రూమ్ కూడా హరిశ్చంద్ర ఘాట్ దగ్గర. హరిశ్చంద్ర ఘాట్కి పోయి హరిశ్చంద్ర ఘాట్ల బోటింగ్ అనమాట. ఒక్కొక్కరికి 500-600 అంటారు, కానీ 200 రూపాయల 250 రూపాయల మీకు అన్ని ఘాట్స్ అని దింపుతాడు. 7 గంటలకి దశాశ్వమేధ ఘాట్లో గంగారతి ఉంటుంది అనమాట. దేశంలో ఎక్కడ గంగారతి ఇచ్చినా varanasiలో కొంచెం స్పెషల్ అనమాట. చాలా మంది జనాలు ఉంటారు. అసలు varanasi ఆరతి స్పెషల్, చాలా చాలా బాగుంటుంది. 7 గంటల నుంచి 8 గంటల వరకు ఆరతి ఉంటుంది. ఆరతి చూపించుకొని ఘాట్స్ అన్ని చూపించుకొని మళ్ళీ హరిశ్చంద్ర ఘాట్లో దింపేస్తాడు. 250 రూపాయలు పర్ పర్సన్కి. అవన్నీ చూసిన తర్వాత బనారస్ అంటే బనారస్ చీరలకు చాలా ఫేమస్ కదా. చీరలు షాపింగ్ చేసినాము. చీరలకు సంబంధించిన వీడియో కూడా మా ఛానల్ చెక్ చేయండి. షాపింగ్ చేసి ఫుడ్ తిని మళ్ళీ రూమ్ పోయినాం. రూమ్ పోయిన తర్వాత నెక్స్ట్ డే ఘాట్స్ మొత్తం వీడియో తీసిన, ఘాట్స్కి సంబంధించిన వీడియో, ఆ వీడియో కూడా మా ఛానల్లో వస్తుంది. వీడియో తీసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ లోకల్ ఉన్న టెంపుల్స్ మొత్తం చూసినాము. ఒక 5 టెంపుల్స్ అనమాట. ఒక్కరికి 200 రూపాయలు, ఇద్దరికి కలిసి 400 రూపాయలు తీసుకుంటాడు ఎలక్ట్రిక్ ఆటోలో. 5 టెంపుల్స్ దర్శనం చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా మా ఛానల్లో పెడతాను. ఆ టెంపుల్స్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకోటి ఏంటంటే varanasiకి కొంచెం దూరంలో సారనాథ్ దేవాలయం ఉంటుంది, బౌద్ధులకు సంబంధించిన పుణ్యక్షేత్రము. చాలా బాగుంటుంది, మిస్ అయినా నేను, మీరు మిస్ కాకండి. ఇంకోటి కాలభైరవ స్వామి టెంపుల్, క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా మిస్ కాకండి.
తర్వాత హైదరాబాద్ నుంచి varanasi చేరుకోవాలంటే ఈ ట్రైన్స్ ఉంటాయి, స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి varanasiకి, డైరెక్ట్ వెళ్ళిపోయి సికింద్రాబాద్ టు varanasi అనమాట. మీకు స్క్రీన్ పైన ఇస్తున్న ట్రైన్ డీటెయిల్స్ ముందే బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సత్రాలు ఎత్తుకండి, మానస సరోవర్ ఘాట్ దగ్గర మన తెలుగు సత్రాలు ఉంటాయి. సైకిల్ బాబా ఆశ్రమం అని ఆశ్రమాలు ఉంటాయి, తెలుగుకు సంబంధించిన ఆశ్రమాలు ఉంటాయి, తెలుగు ఆశ్రమాలు. అవి ఎతికి అక్కడ ఉండడానికి ట్రై చేయండి. ఫుడ్ బెడ్ కొంచెం చాలా చౌకగా దొరుకుతుంది, తక్కువ రేటు దొరుకుతుంది అనమాట. varanasi చాలా బాగుంది. varanasi ఎక్స్ప్లోర్ అసలు పురాతనమైన ఉంటుంది, రిక్షాలు ఉంటాయి అక్కడ. మనం చూస్తే పాతకాలం ఉన్నట్టు ఉంటుంది ఇప్పటికి కూడా. వీడియో అక్కడ నుంచి varanasiలో చూసుకొని లోకల్లో టెంపుల్స్ అని చూసుకున్న తర్వాత నెక్స్ట్ డే మరి varanasi నుంచి డైరెక్ట్ హైదరాబాద్ స్టార్ట్ అయినాము. varanasi నుంచి ఎయిర్పోర్ట్ 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 25 కిలోమీటర్లు మళ్ళీ ఊబర్ బుక్ చేసినా 360 రూపాయలు ఏమో ఛార్జ్ పడింది. 1 hour journey, 25 kilometres చెప్పినా కదా. ఆ నుంచి డైరెక్ట్ హైదరాబాద్కు ఫ్లైట్, హైదరాబాద్ నుంచి జేబీఎస్కు మళ్ళీ బస్సు, జేబీఎస్ నుంచి నిజామాబాద్కు మళ్ళీ బస్సు. ఇదన్నమాట మొత్తం జర్నీ. జర్నీ మొత్తం మీకు అర్థమైందనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much. దగ్గర దగ్గర మా ఛానల్ మానిటైజేషన్ దగ్గరికి వచ్చేసింది. వీడియోస్ చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇప్పటివరకు 1,25,000 వ్యూస్ వచ్చినాయి 6 నెలల్లో, 1,25,000 వ్యూస్. కానీ సబ్స్క్రిప్షన్స్ మాత్రం 1000 దగ్గర కూడా రాలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను డిస్క్రిప్షన్లో కానీ ఇక్కడ స్క్రీన్ పైన కానీ, మీరు మెసేజ్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. లేకపోతే కామెంట్ చేయండి, కామెంట్ కూడా రిప్లై ఇస్తాను almost. Thank you very much.